అనపర్తిలో బార్ అసోసియేషన్ సభ్యులను మర్యాదపూర్వకంగా కలిసి వారి మద్దతును అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అభివృద్ధి కుంటుపడిందో వివరించి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి విషయంలో ఏ విధంగా కృషి చేయడం జరుగుతుందో వివరించారు. మే 13 జరగబోయే ఎన్నికల్లో నల్లమిల్లి విజయం సాధించాలని అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా రా, ఇలా రా, ఇలా రా.
టాపిక్ డైవర్ట్ చేయకండి. నేను అడిగేది ఎందుకు స్టేట్ గవర్నమెంట్ డిఫర్ చేయలేదు అని అడుగుతున్నా.
అంటే ఆయన ఎప్పుడైనా నేను మాట్లాడుకుంటాను ఎప్పుడు అలాగే.
ఇప్పుడు ఏ స్టేట్ చేయలే, చాలా స్టేట్లు చేయలే, ఆఖరికి బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చేయలే.
వాళ్ళే చేయలేదు, వాళ్ళే చేయలేదు.
ఇక్కడ వైసీపీ ఎందుకు చేసింది? అలాగే ఎన్నో యాక్ట్లు చేసేసింది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పవర్ ఛార్జెస్ మీద మోటార్లకు మీటర్లు పెడతా ఉన్నదాన్ని బీజేపీ అడిగింది. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలే వ్యతిరేకించారు.
వాళ్ళన్నీ
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం యాక్సెప్ట్ చేసేసారు.
అవన్నీ అబేయన్స్లో పెట్టేసుకున్నారు వాళ్ళు.
అవన్నీ వాళ్ళు పక్కన పెట్టారు. ఇక్కడ మాత్రం ఈయన చేసాడు. మరి ఈయన బీజేపీ ఎవరు అర్థం కాకుండా చేశారు. ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అక్కడ చేయదండి.
చేసినప్పుడు మనం కూడా చేసేయాలి.
కాదు కాదు, డిఫరెన్స్ చూడండి.
ఇది కూడా అంటే
ముసాయిదాకి యాక్ట్కి డిఫరెన్స్ చూడండి.
ఓన్లీ రికమెండేషన్ ఇస్తుంది, గైడ్ లైన్స్ ఇస్తుంది.
ముసాయిదా మాత్రమే అవుతుంది, గైడ్లైన్స్ ఇస్తుంది.
కింద పెట్టు, కింద.
ఎలాగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా చేస్తే పోరాడతాం, అందులో వేరే విషయం కాదు. అసలు స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే చెయ్యని యాక్ట్లన్నీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేశాడు. మీరు పోరాడలేరు. పోనీ మీరంటే మీ ఎమ్మెల్యే గారు అని అడగాలి కదా. మోటార్లకు మీటర్లు పెట్టితే ఎంత నష్టం అండి రైతాంగానికి?
వ్యవసాయం చేయరండి ఎవరు.
ఏమంటే వాళ్ళ పామాయిల్కి రైతులు ఇబ్బందిగా ఉన్నారు. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇబ్బందిగా తయారైనాయి. అన్నిటికన్నా నేను మినుములు శనగల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాను సార్ రంగంపేట మండలంలో. మినుములకి 2016లో ఒక సొసైటీ ప్రెసిడెంట్ నా దృష్టికి తెచ్చాడు. ఏమంటే మినుములు కొనుగోలు కేంద్రం లేక అయిన కాడ అమ్ముకుంటున్నారు, ఎక్కడో వెస్ట్ గోదావరి.